ఇక చాలండి అమ్మా, ప్లీజ్. టైం చాలా అవుతుంది, జనాలు చాలా మంది ఉన్నారు. సరే, మీ అందరి కోరిక మేరకు ఓకే ఓకే ఓకే. దయచేసి అంతా కూర్చోండి బాబు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా బాబు, యూత్ తమ్ముడు కూర్చోండి అన్న, కూర్చోండి, చీరలు ఉన్నాయి కదా, కూర్చోండి.
చర్చ పెట్టి ఆ తీర్మానం చేసి మన నియోజకవర్గానికి అభివృద్ధి చేసుకునే పాటుపడుతుంది. కాబట్టి దీన్ని మినీ మహానాడు అంటారు. మరి ఆ తర్వాత పార్లమెంట్ మహానాడు ఎంవైఆర్ ఫంక్షన్ హాల్లో 22వ తారీఖు జరుపుకుంటాము. అట్లానే కడపలో పెద్ద మహానాడు కడపలో జరుపుకుంటాం. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా ఇచ్చేసి దాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటాను.
సభ్యులు సోదరులు దగ్గుబాటి, పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారు, జిల్లా అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులారా,
ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన మన తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు మన కార్యకర్తలందరూ కూడా ఎంతో కష్టపడి ఈరోజు పార్టీని అధికారంలోకి తేవడం జరిగింది. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల, అసమర్థ పాలన వల్ల, స్వార్థ ప్రయోజనాల వల్ల మన రాష్ట్రము 10 లక్ష చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అనే విజ్ఞతతో ఎంతో సమర్థమైన ఆలోచనలతో మన ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి పట్టం కట్టడం జరిగింది. వారి ఆశలను వమ్ము చేయకుండా ఎంతో ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మన రాష్ట్రానికి ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే పరిశ్రమలు రావాలి. పారిశ్రామికంగా అభివృద్ధి చెందితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా బాగుంటాయనే ఉద్దేశంతో నిరంతరం.
అంటే మనం తీర్మానాలు కూడా చేసుకోలేము ఈరోజు. దయచేసి క్షమించండి. అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ 1982వ సంవత్సరం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు
అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి.